ఈ టైం వరకే అందరూ మంచిగా పొద్దుగాలనే దీపాలు పెట్టేసుకొని పూజలు చేసుకొని ఒక్క పొద్దు ఇడుసుంటారు కదా. ఏమేం నిన్న అందరికీ ఎట్లా గడిచిందో కామెంట్ చేయండి అబ్బా. అంటే ఒక్క పొద్దు ఎంతమంది ఒక్క పొద్దు ఉన్నారో, ఎంతమంది మంచిగా జాగారం చేశారో. నిన్న నాకు చాలా జరిగాయి ఆ దేవుడి విషయంలో. నేను కొన్ని షేర్ చేసుకుంటాను. ఇక్కడ నాకు అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు. అఫ్కోర్స్ ఎవరిష్టం వాళ్ళది. ఇక్కడ ఎంతమంది హిందువులకైతే రీచ్ అవ్వాలని అయితే నేను కోరుకుంటున్నాను గట్టిగా. సరే ఇక అసలు ఏంటంటే నేను నిన్న చెప్పాను, చాలా వీడియోలు పెట్టాను. ఎన్నో రోజుల నుండి నేను ఒక్క పొద్దు ఉందాం అనుకుంటున్నా, ఉండలేదు. పూజ చేద్దాం అనుకుంటున్నా, చెయ్యలేదు. గుడికి వెళ్దాం అనుకున్నా, వెళ్ళలేదు. బట్ నాకు నిన్న అవన్నీ అయ్యాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కరి వల్ల అది నాకు నిన్న జరిగింది అది. బట్ వాళ్ళందరికీ నేను లైఫ్ లాంగ్ రుణపడి ఉంటాను ఈ మూడు జరిగిన విషయాల్లో. ఈ మూడిటి కంటే ముందు అంటే మనకి ఏదన్నా కష్టం వచ్చినప్పుడు ఆ భగవంతుడే రాడు, ఎవరో ఒకరి రూపంలో వస్తాడు. అట్లా నాకు చాలాసార్లు చాలా జరిగాయి. ట్రస్ట్ మీ, నేను చెప్పేది నమ్మండి. నిన్న నేను గుడికి వెళ్ళొద్దనుకొని ఉన్నాను కూడా, నేను నిన్న ఒక వీడియో పెట్టినా. బట్ ఒక ఆమె వచ్చి గట్టిగా వెళ్దామని అనేసి పట్టుకుంది. అంటే నేను అనుకున్నావు ఇంకా ఎట్లాగైనా మనం వెళ్ళాల్సింది, ఆ దేవుడే ఆమె రూపంలో వచ్చాడో ఏమో అని. మళ్ళీ అక్కడికి వెళ్ళాక కూడా నాకు చాలా జరిగాయి. అది కొందరికి అనిపిస్తుందేమో ఏంటో పిచ్చిగా మాట్లాడుతున్నారు అని. బట్ ఇవన్నీ నాకు నిన్న ఆ దేవుడు చేసిన, అంటే మనము ఒకటి తెలుసుకోవాలని వెళ్తూ ఉంటే, ఒక దారిలో వెళ్తూ ఉంటే చాలా కనిపిస్తూ ఉంటాయి. వాటిలో మనము మంచిని వెతుక్కోవాలి, చెడును మాత్రం వెతుక్కోవద్దు అస్సలు. ఈ వీడియో చూసేవాళ్ళు అదే అట్లనే చూడాలని అయితే నేను కోరుకుంటున్నాను. ఎంతమంది చూస్తారో లేదో నాకు తెలియదు, బట్ ఒక్కరైనా దీన్ని చూసి నమ్మాలి అని మాత్రం అయితే నేను గట్టిగా అనుకుంటున్నాను. సరే ఇక ఏంది అంటే నిన్న గుడి విషయంలో ఒకటి జరిగింది. నిన్న కూడా తులసి దళాలు దొరికితే బాగుండు అని చెప్పి మస్తు అనుకున్నా నేను. చాలా తిరిగినా నాకు ఎక్కడా దొరకలేదు. బట్ ఈరోజు ఒక ఆమె వచ్చి ఆమె ఇచ్చింది నాకు, అక్క తీసుకెళ్ళండి మాకు ఎట్లాగ ఇవి అవసరానికి రావు, మీరు పెట్టుకోండి అని. నాకు మస్తు అనిపించింది. పొద్దు పొద్దుగాలనే ఇచ్చింది అన్నట్టు ఆమె. అబ్బా దేవుడా, ఎంత గ్రేట్ కదా. నేను నిన్న అంత బాధపడ్డాను, బట్ ఈరోజు నాకు నా ఆ విషయంలో భగవంతుడు నా దగ్గరికి తీసుకొచ్చాడు. మనము కష్టాలు వస్తేనే నమ్ముతాము అని చెప్పేసి మనం అనుకుంటూ ఉంటాం. కష్టం వచ్చినప్పుడు దేవుడా దేవుడా అని మనం తలుస్తాం, కానీ ఆ కష్టం తెప్పించేది ఆయనే, తలిచేలా చేసేది కూడా ఆయననే. నిన్న నాకైతే రాత్రి కూడా అంతే, జాగారం ఉండాలా లేదా ఉండాలా లేదా అనే దాంట్లో venkateswaraswamy గురించి మొత్తం స్టోరీస్ చూస్తా చూస్తా నేను చాలా తెలుసుకున్నాను. ఎంతమంది ఇట్లా తెలుసుకున్నారో కామెంట్ చేయండి. నాకైతే నిన్ననైతే కొన్ని కోట్ల జన్మల ఫలితం అని అయితే నేను అనుకుంటున్నాను. Anyway thank.